Welcome S V R Telugu News. Jagtial జిల్లా మల్యాల మండలం కొండగట్టు చిన్న హనుమాన్ జయంతిని పురస్కరించుకుని మెట్ల దారిని ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ శనివారం పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే కొండగట్టు అంజన్నను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కొండగట్టు ఆలయ ఈవో అమరేందర్కు సూచించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అక్కడ ఉన్న ఇబ్బందులను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు.
ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం.
ఆలోచన చేయండి. ఇది ఇది ఇంతే మెట్లు కనుక ఇది ఇంత పెట్టిండు, లేదంటే ఇంకా కొద్దిగా ఎక్స్పెన్సివ్ చేసి కడుతుండే కదా. ఇది గవర్నమెంట్ కాదు కదా కట్టింది, ఇది దాతనే కదా. దాతనే ఇచ్చిన కదా, దాత కూడా దాన్ని ఆ స్థాయిలో ఆలోచన చేసి కడుతుండే మంచిగా బ్రహ్మాండంగా. నేనేమంటున్నా, ఇప్పుడు మనము పదిహేను ఫీట్లతో పోతే ఎంత దూరం పోగలుగుతాం? హండ్రెడ్ మీటర్స్ పోతాం. తర్వాత మనకి ఇట్లా రోడ్లు కూడా ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి అని అంటున్నాం కదా. పదిహేను ఫీట్లతో ఎంత అయితే అంత చేయండి. అంటే ఇప్పుడు మనం లాంగ్గా పోయేటట్టు కూడా మనం లెఫ్ట్ సైడ్ పెంచుకుంటేనే కాదు ఉందన్న.
పైదాకా పోదా, పైదాకా పోతుంది ఎందుకు?
ఇది మిషన్ భగీరథ డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం అనేది ఇది కట్టుకున్న ఉద్దేశం ఏంది? ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మంచిగా నీట్గా ప్రజలకు అనారోగ్యానికి గురి కాకుండా చాలా చక్కటి పుణ్యస్నానం చేయడానికి వస్తారు. ఇది కట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
That నిష్ప్రయోజనం కాదు. దీనికి ఏం కావాలో చెప్పండి. ఇప్పుడు ఇమీడియట్లీ మీరు వాటర్ రిలీజ్ చేయాలి. మీ అధికారులు ఎవరితో మాట్లాడాలి చెప్పండి.
డి గారు
మరి డి గారు అతి సావాలి కదనే.
సార్, నేను రాత్రి వెళ్ళాను సార్. అదే
ఇప్పుడు నీళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఇది
సార్, మన దగ్గర పంప్స్ క్లోజ్ అయిపోయినాయి సార్. ఇప్పుడు ఒక వన్ అవర్లో స్టార్ట్ అవుతాయి పంప్స్. స్టార్ట్ కాగానే మనకు సంపు కింద సంపు ఉంది.
ఇమ్మీడియట్లీ నీళ్ళు నీళ్ళకి స్టార్ట్ కావాలి.
స్టార్ట్.
అది బంద్ చేసి ఇక్కడ స్నానం చేయించండి. అది బంద్ చేయించండి, ఇది కంటిన్యూ చేయించండి. ఎందుకంటే సౌకర్యాలు ఇప్పుడు మన షవర్లు ఇవర్లు అన్నీ పెట్టింది దేని కొరకు?
ఏఈ గారిని కలవండి అండి, ఏఈ గారిని కలవండి, ఏఈ గారిని కలవండి.
కుక్కలు పడుకుంటున్నాయి, శుభ్రత లేదు. ఇది ఇమ్మీడియట్లీ అన్ని జరగాలి. ఫస్ట్ క్లీన్ చేయాలి. ఫస్ట్ క్లీన్ చేయించండి. మన దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారో అంతమందిని పెట్టండి. ఇది ఇమీడియట్లీగా రేపు స్టార్ట్ అవుతుందా? రేపు రావచ్చు అనేది మళ్ళీ రేపు ఏం వారం అవుతుంది?
Sunday sir.
రేపు శ్రీరామనవమి సార్, శ్రీరామనవమి.
రేపు శ్రీరామనవమి సార్, రావచ్చు.
రేపు కళ్యాణం ఉన్నది.
కళ్యాణ దర్శనం కూడా అవుతుంది.
కళ్యాణం కాదు, ఇక్కడ మనుషులు వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడదని నా ఆవేదన.
మనకు రెండు పనులు అవుతాయి సార్.
ఓ లక్షలాది మంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు.
దీన్ని ఎవరు పట్టించుకుంటారు?
వాళ్ళకు అసౌకర్యం ఉండదు అనేటువంటిది నా ఆలోచన. ఈవో గారు ఇంకేం అసౌకర్యం, ఇంకేం కావాలి చెప్పండి నాకు.
చాలా రోజులు అయితే దీన్ని పట్టించుకుంటారు.
ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా ఇంకో ప్రాబ్లం ఏంటంటే టాయిలెట్స్.
సార్ పబ్లిక్ టాయిలెట్స్ కూడా కరెక్ట్ లేవు సార్, పబ్లిక్ టాయిలెట్స్ కూడా లేవు.
ఇంతకుముందు నాకు ఒక మహిళ కంప్లైంట్ చేసింది, చిన్న జయంతి జరగబోతుంది, ఆ సందర్భంగా కొండగట్టులో లక్షలాది మంది భక్తులు రాబోతున్నారు కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజలకు కొన్ని అసౌకర్యాలు ఉన్నాయని గతంలో ఎన్నో రకాల ఆరోపణలు ఉన్నాయి, ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి చాలా పేపర్లలో టీవీలలో వచ్చింది. నిజంగానే భక్తులు కూడా ఇక్కడ రాగానే మహిళలు మాకు వాష్రూమ్స్ లేవని, కొంత అసౌకర్యాలు ఉన్నాయని, ఆ కోనేరు కూడా పాత కోనేరు ఉండడం ద్వారా కొత్త కోనేరు నిరుపయోగంగా ఉన్నదని చెప్పి భక్తులు చెప్పారు. గత వారం పది రోజుల నుంచి ఎలక్షన్స్ కోడ్ ఉండడం చేత నేను రాలేకపోయినా. ఈ జయంతిలో పంతొమ్మిది నాడు జరగబోయేటువంటి జయంతిలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలని ఈ యొక్క కొత్తగా కోనేరు ఏర్పాటు చేశారు దాదాపు సంవత్సరం ఐదు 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 సంవత్సరాల క్రితమే. కానీ ఇప్పటి వరకు అది ఉపయోగంగా లేదు, భక్తులకు అసౌకర్యంగా ఉంది. దాన్ని వెంటనే మరి ఆ కోనేరు నింపి ఎప్పటికప్పుడు పరిశుభ్రమైనటువంటి స్వచ్ఛమైనటువంటి నీరును ఇందులో ఉంచాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళకు మండపాలు కూడా వేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి నీటి సౌకర్యం, ముఖ్యంగా ఎంతో దూరం నుంచి వస్తారు కనుక నీళ్ళ మంచినీళ్ళ సౌకర్యం, చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా నీడ కోసం వాటి త తడకలను కూడా ఏర్పాటు చేసి చేస్తూ ఉన్నాం. గతంలో మరి కాంట్రాక్టర్లు మెట్ల దారిని కూడా శిలాఫలకాలకి అంకితమైనటువంటి పరిస్థితి జరిగింది. కానీ అది త్వరలోనే ప్రారంభించాలని చెప్పి కాంట్రాక్టర్ను, అధికారులను వెంటనే పురమాయించడం జరిగింది. ఈ మూడు నాలుగు రోజులలో మెట్ల దారి కూడా పనులు ప్రారంభమవుతాయి. మరి అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి భక్తులందరికీ కూడా విన్నపం, కొండగట్టులో ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చేస్తాము. మీరు ఎవరు కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఆందోళన చెందవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అధికారులు, మరి మిషన్ భగీరథ సంబంధించినటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ బెట పోలీసుకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అవసరం, రాజన్న వేములవాడ రాజన్న ఆలయానికి ఎట్లయితే వంద కోట్లు కేటాయించారో మా అంజన్నకు కూడా కొండగట్టు ఆలయానికి కూడా ఒక వంద కోట్లు కేటాయించాలని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారిని ఈ ఆలయానికి ఆహ్వానించడం జరిగింది. త్వరలోనే సీఎం గారు వస్తారు. అంతేకాకుండా దానికంటే ముందు కేటీఆర్ గారు ఈ ఆలయాన్ని సందర్శించుకుంటారు. దా ఇక్కడ కూడా రాబోయే కాలంలో, అనతి కాలంలోనే మరి వారు వచ్చిన తర్వాత ఒక యాభై కోట్ల నిధులను ప్రభుత్వం ద్వారా ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఆలయ అభివృద్ధి కోసం రాబోయే నాలుగైదు సంవత్సరాలలో గతంలో ఇది పెండింగ్లో ఉన్నటువంటి ఎలాంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి ఆలయాన్ని అద్భుతమైన రీతిలో యాదాద్రి తరహాల వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం తరహాల దీన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తాను చెందవద్దని చెప్పి తెలియజేస్తాను. అధికారులు, మరి మిషన్ భగీరథ సంబంధించినటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ బెట పోలీసుకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కొన్ని తాత్కాలికమైనటువంటి మహిళలకు వాష్రూమ్స్ను, టాయిలెట్స్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈఓ గారికి మరియు అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. దాన్ని కూడా చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. మరి రాబోయేటువంటి చిన్న జయంతి, పెద్ద జయంతి కార్యక్రమాలను గతంలో కంటే భిన్నంగా ప్రజలకు సౌకర్యవంతంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆనందంగా పుణ్యాన్ని, పురుషార్థాన్ని పొందే విధంగా సకల ఏర్పాట్లు కూడా మరి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకా చిన్న చిన్న ఏమైనా అసౌకర్యాలు ఉంటే మళ్ళీ నేను కలెక్టర్ గారితో మంగళవారం నాడు సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా గతంలో మనకు రోడ్డు అసౌకర్యంగా ఉందని చెప్పి కింద ఉన్నటువంటి ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో ఆ రోడ్డును తెరిపించాలని వాళ్ళు విజ్ఞప్తి చేస్తారు. నేను కూడా కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి ఒక లేఖ రాయడం జరిగింది. ఈ నాలుగు రోజుల పాటు ఏదైతే జయంతి సందర్భంగా ఆ రోడ్డును కూడా వాళ్ళ వ్యాపార నిమిత్తం, ప్రజల సౌకర్యార్థం, భక్తుల సౌకర్యార్థం దాన్ని కూడా మరి మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటున్నాం. త్వరలోనే ఆ రోడ్డును కూడా పునరుద్ధరించేలా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ బడ్జెట్లో కూడా కనీసం ఐదు పైసలు కూడా కేటాయించలేదు ఈ టెంపుల్కి.
గౌరవ ముఖ్యమంత్రి గారికి జగిత్యాలలో ఎన్నికల ప్రచారం జరిగిన తర్వాత కరీంనగర్కి వెళ్తున్న సందర్భంలో హెలికాప్టర్లోనే వారికి తమరు యాదాద్రిని ఎంతైతే గొప్పగా అభివృద్ధి చేశారో, రాజన్న వేములవాడ రాజన్న ఆలయానికి ఎట్లయితే వంద కోట్లు కేటాయించారో, మా అంజన్నకు కూడా కొండగట్టు ఆలయానికి కూడా ఒక వంద కోట్లు కేటాయించాలని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారిని ఈ ఆలయానికి ఆహ్వానించడం జరిగింది.